మనం మన పేపర్కి వెళ్దాం. రైట్, ప్రజా వెలుగు దినపత్రిక. టీఆర్ఎస్ కాంగ్రెస్, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య వార్. బీఆర్ఎస్ కాంగ్రెస్ సైతం ట్విట్టర్ వేదికగా సెటైర్లు వేస్తున్నారు. ఏంటిది? మీద మెరుగు లోపల మురుగు. ఏకంగా స్కూటర్లనే 126 గొర్రెలను తరలించిన ఈ ప్రభుత్వాలు స్కూటర్లో ఎన్ని నిధులు తరలించారో అంటూ ఫైర్ అయింది. ఆశతో అధికారం ఇస్తే ఆశల మీద నీళ్లు జల్లి అందిన కాడికి దాచుకొని పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నీళ్లు నిధులు నియామకాలు ఏమో అనుకున్నామని చెప్పేసి ఇట్లా చేస్తున్నారు. ఎవరు? కాంగ్రెస్ ఎత్తాలు. ఆర్టీసీ ఉద్యోగుల విలీనంపై స్పష్టత ఇవ్వడం లేదని, బకాయి ఉన్న 2 వేతనాల సవరణల జాడ లేకపోవడంతో కార్మికులు ఆందోళన చెందుతున్నారని మరో ట్వీట్ పెట్టింది. కాంగ్రెస్ పాలనలో 15 రోజులలో 4 విద్యార్థినీలు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పారు. అయితే ఎన్నికల తర్వాత 6 నెలల వరకు కూడా హామీలను నెరవేరుస్తుందా లేదా అనేది వేచి చూస్తామని బీఆర్ఎస్ నేతలు మాత్రం కొత్త ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు కాకముందుకే ఇలా చేయడం ఏంటని పలువురు అభిప్రాయపడుతున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో ట్విట్టర్ వేదికగా కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్కు సంబంధించి నువ్వా నేనా అన్నట్లుగా ఒక యుద్ధ పోరు అయితే కొనసాగుతున్నది అనేది ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మీరు పార్లమెంట్ ఎన్నికల్లో గనక ఎలాగో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రాదు, కింద మీద నుంచి మీద నుండి కిందికైనా కింది నుండి మీదికైనా ఎట్లా తపస్సు చేసినా అది వచ్చే ముచ్చట లేదు. ఒకటి భారతీయ జనతా పార్టీతోని బీఆర్ఎస్ గనక జత కూడితే అద్భుతం ఉంటుంది, తెలంగాణలో అద్భుతాలు జరుగుతాయి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈసారి ఎట్టి పరిస్థితులలో తెలంగాణ బలం కానీ, తెలంగాణ దళం కానీ, తెలంగాణ గలం కానీ ఈ మూడు కేంద్రంలో వినబడకపోతే జై తెలంగాణ మాట కనుమరుగైపోతుంది, అన్నీ కనుమరుగైపోతాయి. రాను రాను గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఏ మేరకు వీళ్ళు అమలు చేస్తారో కూడా మనం వేచి చూడాలి. తెలంగాణ బిడ్డలారా, గతంలో ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎవరు కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు కానీ, దాంతోపాటు కేటీఆర్ కానీ అందరూ చెప్పారు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే నానా రకాలుగా ఇబ్బందులు ఏర్పడుతుంది అని. ఈరోజు కూడా గదే జరుగుతుంది. సో జాగ్రత్త, ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఎటు చూడద్దు, ఎటు చూసినా ఒకటే కనబడాలి. అక్కడ గుద్దుతే మళ్ళా ఓటు కారు మళ్ళా షెడ్లో పోయిన వాళ్ళందరూ షెడ్డు బద్దలై బయటికి రావాలి. మళ్ళా ఎంత తెలుసా, 120 స్పీడ్ మీకెళ్ళి హైవే మీద ఎక్కాలి, అట్లా ఉండాలి. అంత బలాన్ని బీఆర్ఎస్కి ఇవ్వాలి, అంత బలాన్ని ఇచ్చి కాపాడుకోవాలి. ఎందుకంటే మన ప్రాంతానికి జరుగుతున్న అన్యాయానికి సంబంధించి వాళ్ళకు పోరాటం చేయడానికి శక్తిని ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఎట్లయితే ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసిండో, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం నేను కూడా అదే స్థాయిలో అదే బాటలో పనిచేస్తున్నా. కాదంటే మీడియా వేదికగా అన్ని విషయాలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలకు వాస్తవాలు తెలవాలి కాబట్టి చెప్తున్నా. రైట్, ఇక దీనితో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసినాం, ఏంది అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక 8,437 కోట్ల జిహెచ్ఎంసీ వార్షిక బడ్జెట్ వాడి వేడిగా 2 రోజుల సమావేశాలు, అధికారుల తీరుపై మండిపడ్డ కార్పొరేటర్లు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా.